Hi friends, today special వచ్చేసి ఉల్లిపాయ కర్రీ అండి. ఇది చపాతీలోకి సూపర్గా అయితే ఉంటుందండి. ఒక చపాతీ ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నేను ప్రాసెస్లో ఈజీ ప్రాసెస్లో చూపించానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి టిఫిన్లోకి నేనైతే చపాతీలోకి ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఉల్లిపాయ కర్రీ. దానికోసం అయితే నేను 3 ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 2 మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నాను. దీంట్లో రెండేమో పెద్ద పెద్ద ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. 2 ఉల్లిపాయలని, ఒక ఉల్లిపాయ మాత్రం చిన్నగా చాలా చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఒక ఉల్లిపాయని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఇంకొక ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 ఉల్లిపాయలు మాత్రం ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. 2 టమాటాలను మెత్తటి ప్యూరీ లాగా చేసుకోవాలి, మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనం ఫస్ట్గా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టాము కదండి, వాటిని అయితే లైట్గా వేయించుకోవాలి. 2 ఉల్లిపాయలని పెద్దగా కట్ చేసి పెట్టాము కదండి, వాటిని అయితే లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి ఉల్లిపాయ. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, అన్ని ముక్కలు ఇట్లా తీసేసాం కదండి. మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. చూడండి, ఆవాలు జీలకర్ర తాలింపు వేగిందండి. ఆవాలు జీలకర్ర సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ వేగాలి. చూడండి, ఉల్లిపాయ కొంచెం ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇట్లా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది చాలా ఫాస్ట్గా అయితే వేగుతుందండి. చూడండి, ఉల్లిపాయ అయితే వేగిందండి. దీంట్లో కొంచెం ఒక పావు స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకైతే వేపుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకైతే వేగిందండి. ఇప్పుడు టమోటో పేస్ట్ని అయితే వేసుకోవాలి.
టమాటో పేస్ట్ మొత్తాన్ని ఇట్లా వేసేసాం కదండి. ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకైతే ఆయిల్ సపరేట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ ఇట్లా సపరేట్ అవుతుందండి. సపరేట్ అయిన దాకైతే వేయించుకున్నాము. పచ్చి స్మెల్ అయితే పోయిందండి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాము. చూడండి, ఒక అర స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా వేసుకోండి కారము. ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా. మసాలాలు వేసిన తర్వాత ఒక సెకండ్ పాటు ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, 2 స్పూన్స్ అయితే పెరుగు తీసుకొని మెత్తగటి పేస్ట్ లాగా ఇట్లా చేసేసుకొని వేసుకోవాలండి. 2 స్పూన్స్ వేసుకున్నానండి నేను 3 ఉల్లిపాయలకి. దీంట్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలండి. పెరుగును మాత్రం బాగా చిలకొట్టు అయితే తీసుకోవాలండి, ఏమి పలుకులు ఏమి లేకుండా. చూడండి, ఇట్లా గ్రేవీలో పెరుగు కలిసిపోవాలి. ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇట్లా గ్రేవీ గ్రేవీగా అయితే ఉండాలండి. ఒక్క నిమిషం పాటు ఇట్లానే ఉడికించుకుందాము. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పెద్ద పెద్దగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆ ముక్కలు అయితే మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసాము. ఒక్క నిమిషం పాటు ఇట్లా మసాలాలతో పాటు ఈ పెద్ద ఉల్లిపాయను కూడా మగ్గించుకోవాలండి. చూడండి, పెద్ద ఉల్లిపాయ వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు ఇట్లా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసాను. చూడండి, ఉప్పు అయితే వేసుకోలేదండి మనం. ఇప్పుడు అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. చూడండి, టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకొని టేస్ట్ అయితే చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు అండి. నాకైతే కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు ఉప్పు, నేనైతే కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను. కారం అయితే కరెక్ట్గా ఉందండి. మీరు కూడా కారం ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం తిక్కుగా అయ్యేదాకైతే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలితే ఎంత చక్కగా ఉడికిందో. ఈ విధంగా తిక్కుగా వస్తే సరిపోతుందండి. మన ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. చూడండి, పైగా కొంచెం కొత్తిమీర.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ అయితే ఆపేసానండి. నేను చేసిన విధంగా అయితే ఉల్లిపాయ కర్రీ ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.